నా పేరు సురేష్ అండి.
సురేష్, ఎక్కడి నుండి అండి?
నేను న్యూజిలాండ్ నుంచి అండి.
న్యూజిలాండ్ నుండి. Welcome brother, welcome to Ksheerasagara Madhanam program. Ophir sir ఉన్నారు, మీ ప్రశ్న ఉంటే అడగండి సురేష్ గారు.
సార్తో నాకు అంటే చిన్న ప్రశ్న.
అంటే మాట్లాడండి, సార్తో మాట్లాడండి.
సార్ హలో
చెప్పండి బాబు, వింటున్నాను.
సార్, నమస్తే sir, praise Lord sir.
Praise the Lord. చెప్పండి,
సార్ నాకు చిన్న బాప్తిజం గురించి చిన్న డౌట్ ఉంది, క్లారిఫై చేస్తారా సార్?
అడగండి అడగండి అడగండి.
సార్ నేను అంటే తెలిసి తెలియని వయసులో అంటే 10th పూర్తి టైంలో నేను బాప్తిజం తీసుకున్నాను సార్.
అప్పుడు ఎందుకు తీసుకున్నారు?
అప్పుడు అంటే అప్పటికే నేను ప్రభువుని నమ్ముకున్నాను. అప్పుడు నాలో తీసుకోవాలని అనిపించింది, వెంటనే తీసుకున్నాను. అంటే మార్మన్స్ గురించి సరిగ్గా తెలియదు, పాపక్షమాపణ గురించి తెలియదు.
మరి మీకు బాప్తిసం ఇచ్చిన పాస్టర్ గారు మీకు కౌన్సిలింగ్ ఇవ్వలేదా? అన్ని విషయాలు వివరించి విడమర్చి చెప్పలేదా?
అంటే అప్పుడు కౌన్సిలింగ్ ఇవ్వలేదు సార్. నేను అప్పుడు ఎవరైనా అంటే ఆల్టర్ కాల్ పిలిచినప్పుడు నేను కూడా అంటే తీసుకుంటానని ముందుకు వచ్చి తీసేసుకున్నానండి. అది కరెక్టేనా కాదా?
కాదు నాయనా, నేను అడిగిన ప్రశ్న ఏంటి, అసలు బాప్తిస్మం అంటే ఏమిటి, ఎందుకు అనేది మొత్తం సువార్త అంతా వివరంగా మీకు చెప్పి ఆ పాస్టర్ గారు మీకు బాప్తిసం ఇచ్చిన పాస్టర్ గారు మీకు కౌన్సిలింగ్ ఏమి ఇవ్వలేదా?
అప్పుడు ఇవ్వలేదు సార్.
ఇవ్వకపోతే మీరు మళ్ళీ తీసుకోండి. తెలియకుండా బాప్తిస్మము నాయనా విను, బాప్తిస్మమును గూర్చి అసలు ఏమిటో ఎందుకో ఏమీ తెలియకుండా అయోమయ స్థితిలో తీసుకున్న వాళ్ళు మళ్ళీ వాళ్ళు స్పష్టమైన గ్రహింపు వచ్చినాక మళ్ళీ తీసుకోవడం కొరకే అపొస్తలుల కార్యాలు 19వ అధ్యాయంలో ఎఫెసు సంఘానికి గూర్చిన వాళ్ళకు జరిగిన అనుభవాన్ని లేఖనంలో రాశారు.
పర్వాలేదు సార్, తర్వాత తీసుకోవచ్చు.
ఎఫెసులో ఉన్నటువంటి వాళ్ళు బాప్తిస్మం తీసుకున్నారు, కానీ వాళ్ళకు పరిశుద్ధాత్మ అనేవాడు ఉన్నాడనే తెలియదు అన్నారు. రెండవ వచనం, పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మేము వినలేదు అని.
అవునండి.
వినలేదని చెప్పిరి,
ఎట్లాగైతే మీరు దేనిని గూర్చి దేనిని బట్టి బాప్తిస్మం పొందితిరి అని పౌలు అడిగాడు, పౌలు భక్తుడు.
అవును
అప్పుడు వాళ్ళు
యోహాను బాప్తిసం బట్టి అని చెప్పిరి.
అవును సార్.
యోహాను బాప్తిస్మం బట్టి అని అన్నప్పుడు, లేదు లేదు, మీరు మారు మనస్సు విషయమైన బాప్తిసం ఇచ్చాడు యోహాను, కానీ యేసునందు విశ్వాసం ఉంచాలని చెప్పాడు కదా అని చెప్పేసి మరలా వాళ్ళకు సువార్తను క్లియర్గా బోధించినప్పుడు వాళ్ళు మళ్ళీ యేసునామమున బాప్తిస్మం మళ్ళీ రెండోసారి పొందారు. ఎఫెసీయులు రెండవ బాప్తిస్మం పొందారు.
సార్
తర్వాత రెండో బాప్తిస్మం వాళ్ళకి ఇప్పించినటువంటి పౌలు భక్తుడి ఎఫెసీయులకి పత్రిక రాస్తూ 4వ అధ్యాయము 5వ వచనం, ఎఫెసీ పత్రిక 4:5లో ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే అని రాశాడు.
అవునండి.
వాళ్ళకే రెండో బాప్తిస్మం ఇచ్చి వాళ్ళకే బాప్తిస్మం ఒక్కటే అని రాయడములో అంతరార్థం ఏంటంటే, మీరు గ్రహింపు లేనప్పుడు తీసుకున్నది అసలు బాప్తిస్మమే కాదు అని అర్థం. ఇప్పుడు అర్థమైన తర్వాత గ్రహింపు వచ్చినాక తీసుకున్నదే అసలైన బాప్తిస్మం. ముందు మీరు ఏదో మునిగారు తేలారు, అది బాప్తిస్మం కాదు. ఇప్పుడు సువార్తను స్పష్టంగా గ్రహించినాక ఇప్పుడు తీసుకున్నదే బాప్తిస్మం. మీరు ఒక్కసారి తీసేసుకోండి, మీకు ఈ డౌటే పోతుంది. ఇంకా శేష జీవితం మీరు కాన్ఫిడెంట్గా జీవించవచ్చు.
Okay okay sir.